Hi hello friends, welcome back to our channel. మీరందరూ కూడా సకల ఆయుర ఆరోగ్యాలతో సంపదలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. థంబ్నెయిల్ చూడగానే మన వీడియో ఏంటో అర్థమైపోయింది కదండి, నరదిష్టి పరిహారం. ఇవాళ అమావాస్య కదండి. ముందుగా గడపని శుభ్రంగా క్లీన్ చేసేసి తర్వాత ముగ్గు పెట్టుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇలా గడపని క్లీన్ చేసి ముగ్గు పెడతారో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
Hi hello friends, welcome back to our channel. ఈరోజు చూస్తున్నారు కదండి, ముందుగానే వాకిట్లో శుభ్రం చేసేసి గడప దగ్గర ముగ్గు వేసి వచ్చాను. తర్వాత మామూలుగా యాజ్ యూజువల్గా మనం ప్రతిరోజు డైలీ పూజ ఎలాగైతే చేసుకుంటామో అలాగే చేసేసుకుంటాను. తర్వాత ఈరోజు అమావాస్య కదండి, నరదృష్టిని తొలగించేటువంటి ఒక చిన్న remidy ని చేయబోతున్నాను. నరుడి దృష్టికి నాపరాళ్ళన్నా పగిలిపోతాయంటారు కదా, అందుకనే నేను కూడా మా ఇంటి పైన ఉన్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళ దిష్టి కానివ్వండి, నరదిష్టి కానివ్వండి, మన బంధువుల దిష్టి కానీ పోవాలంటే చిన్న రెండు పరిహారాలు అనేవి చేసుకోవాలనుకుంటూ ఉన్నానండి. అవేంటో మీరు కూడా చూస్తూ ఉండండి. ఫస్ట్ మనం నార్మల్గా ఎలాగైతే పూజ చేసుకుంటామో అలాగ పూజ చేసేస్తాను. తర్వాత నరదిష్టికి పరిహారాన్ని ఏం చేస్తానో మీరు చూడండి.
చదువుకున్న వాళ్ళ ఉండి నరదిష్టి అది అంటున్నారేంటి అనుకుంటున్నారా? నేను కూడా ఒకప్పుడు నమ్మేదాన్ని కాదండి. ఈ మధ్య నాకు కూడా ఇవన్నీ కూడా అనుభవంలోకి వచ్చిన తర్వాత నేను ఈ పరిహారం అనేది చేసుకుంటున్నాను. అల్లు అర్జున్ సినిమా జులాయి చూశారు కదా, అందులో వర్షంలో కూడా గొడుగులు వేసుకొని పక్కింట్లో ఏం జరుగుతుందా అని చూసే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా మన మధ్య కూడా ఉంటారు. వాళ్ళని మనం కనుక్కోలేము. అందుకోసం అటువంటి దృష్టికి చెక్ పెట్టడానికే ఈ పరిహారం. దీనికోసం మనకు కావాల్సింది నిమ్మకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, 2 కొత్త ప్రమిదలు, ఒక కల్లుప్పు ప్యాకెట్. నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు రెండూ కూడా ఆడ్ నెంబర్లో తీసుకోవాలి. అంటే బేస్ సంఖ్యగా ఒక 3 అవి, ఒక 5 కానీ 3 కానీ పచ్చిమిరపకాయలు అవి తీసుకోవాలి. తర్వాత 2 ప్రమిదలకి మంచిగా పసుపు రాసేసి చక్కగా వాటిల్ని కూడా బొట్లతో అలంకరించుకోవాలి, కుంకుమ బొట్టుతో. అలాగే ఒక నిమ్మకాయని కట్ చేసి దానికి ఒక నిమ్మ ముక్కకి పసుపు, ఒకవైపు దానికి కుంకుమ అద్దుకోవాలి. తర్వాత రావి చెంబును కానీ లేకుంటే మట్టి కుండ కానీ తీసుకొని దాన్ని కూడా మంచిగా పూజించుకోవాలి. పసుపు కుంకుమలు పెట్టుకునేసి అందులో వాటర్ వేసి మంచిగా కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి దాన్ని గడప ముందు పెట్టుకోవాలి. ఇలా రావి చెంబు పెట్టుకోవడం అనేది చాలా మంచిదండి. సైంటిఫిక్గా కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. అలాగే ఉప్పు కూడా సైంటిఫిక్గా కూడా మంచిది. అంటే మన ఇంట్లోకి వచ్చేటువంటి negative energy ని అది ఆకర్షించేస్తుంది. సైంటిఫిక్గాను ప్రూవ్ అయింది. అలాగే మన పాతకాలం నుంచి అనుసరిస్తున్నటువంటి పద్ధతుల్లో కూడా ఈ విధమైనటువంటి పరిహారం ఉందంట. మనం సిద్ధం చేసుకున్నటువంటి ప్రమిదల్లోకి మనం తెచ్చుకున్నటువంటి రాళ్ళుప్పుని వేసుకొనేసి అందులో నిమ్మకాయ ముక్కల్ని మనం చూపించినట్లుగా పెట్టుకోవాలి. ఇందుకోసం మనం ఇంట్లో వాడుతున్నటువంటి salt ని ఉపయోగించుకోకూడదండి. కొత్తగా ఒక ప్యాకెట్ని తెచ్చుకునేసి దాన్ని పక్కన పెట్టుకోండి.
అది మనం దేవుడి కాడ మనం దేవుడి దగ్గర పూజ చేయడానికి అంటే ఇలాంటి పరిహారాలు చేయడానికి, ఐశ్వర్య దీపం పెట్టడానికి ఉపయోగించుకోవచ్చు. వంటల్లో వాడేది మనం ఉపయోగించకూడదండి. అలాగే ఒక దారం తీసుకునేసి దానికి అంతా పసుపు రాసి సూదితో ఆ నిమ్మకాయల్ని ఒక నిమ్మకాయ ఒక పచ్చిమిరపకాయలాగా గుచ్చేసి దండని తయారు చేసుకోవాలి. మనం ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు కానివ్వండి, పౌర్ణమి రోజు కానీ చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. నిన్న అమావాస్యనండి, గురువారం రోజు, అందుకోసం అనేసి నేను దీన్ని చేశాను. మీరు కావాలంటే వచ్చేటువంటి పౌర్ణమికైనా చేయండి, లేదంటే శుక్రవారం కానీ మంగళవారం రోజు కానీ ఏదో ఒక రోజు చూసుకొని ఆ రోజు ఈ పరిహారాన్ని చేయండి. అలాగే రావి చెంబుని కూడా గుమ్మం ముందర పెట్టుకోవడం, అందులో వాటర్ వేసి ఆ వాటర్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసి ఒక కాయిన్ వేసి అందులో పూలతో అలంకరించుకొని పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీ కళ ఉట్టిపడేట్టుగా, అలాగే అలక్ష్మి అంటే దరిద్ర దేవత అనే కానీ లేకపోతే ఇలాంటి నరదృష్టి కానీ ఇంట్లోకి రాకోకుండా బాగా మనల్ని కాపాడుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గడపని శుభ్రంగా క్లీన్ చేసుకొని ముగ్గులతో అలంకరించిన తర్వాత ఆ గుమ్మానికి ఇరువైపులా పసుపు కుంకుమ పెట్టినటువంటి నిమ్మకాయలతో ఉన్నటువంటి ఉప్పు ప్రమిదల్ని మనం పెట్టేసిన తర్వాత ఇప్పుడు మన గడప ముందు ఉన్నటువంటి ఏదో ఒక గ్రిల్ కానివ్వండి, ఇట్లా ఒక కడ్డీకి కానీ మనం చేసుకున్నటువంటి నిమ్మకాయల దండని కట్టుకోవాలి. నాకు తెలిసి ఈ పరిహారం చాలామంది పల్లెల్లో చేస్తూ ఉంటారు. ఈ మధ్య నేను ఊరికి వెళ్ళినప్పుడు కూడా 1-2 సార్లు చూశాను. మీరు ఇటువంటి పరిహారాలు ఎప్పుడైనా చేసింటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దండి. ఇవి కాకుండా ఇంకా ఏమన్నా ఉన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అది కట్టడానికి నాకు అందలేదు. అంతలోకి మా చిన్నోడు వచ్చాడు, నేను నీకంటే హైట్ మమ్మీ, నేను కట్టేస్తానని. వాడు కూడా కట్టలేకపోయాడు. తర్వాత నేను వెళ్ళి స్టూల్ వేసుకొని మరీ కట్టాను. చూశారు కదా, మా చిన్నోడు కెమెరా మ్యాన్ లాగా ఎంత చక్కగా అటు తిప్పి ఇటు తిప్పి వీడియోని తీస్తూ ఉన్నాడు సెల్లుని. చివరగా ఇల్లంతా ధూపాన్ని వేసుకోండి. కావాలంటే అందులో కొంచెం సాంబ్రాణి వేసినా కూడా బాగుంటుంది. ఇలా ధూపం వేయడం వల్ల మంచి పాజిటివ్నెస్ అనేది, ఒక గుడిలో ఉండేటువంటి స్మెల్, ఆ వైబ్స్ అన్నీ కూడా వచ్చి మానసికంగా మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి నెగిటివిటీ అనేది మన దగ్గరికి చేరకుండా హ్యాపీగా మనం పాజిటివ్నెస్తో మన బ్రెయిన్ అంతా కూడా నిండిపోతుంది. వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసి చక్కగా మీరు కూడా ఇలాగే చేయడానికి ట్రై చేయండి. మీకు ఇంకా ఏమన్నా కొన్ని పద్ధతులు తెలిసింటే నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీరు ఎప్పుడైనా ఈ నరదృష్టిని ఫీల్ అయ్యారా? ఒకవేళ మీకు అలా అనిపించినట్లయితే మీ ఎక్స్పీరియన్స్ని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.